చూస్తురా? మనల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఎంత సైలెంట్గా ఉందంటే, దీన్ని ఏం పిట్ట అంటారు? గువ్వ అంటారా, ఏమంటారు? మెసేజ్ చేయండి, కామెంట్స్ చేయండి. చూస్తుర్రా అందరు? చూడండి ఫ్రెండ్స్, మనల్ని ఎంత అబ్జర్వ్ చేస్తుంది అది. ఇంత దగ్గర నుంచి వీడియో తీస్తుంటే కూడా పట్టించుకోకుండా అది మనల్ని ఎంత అబ్జర్వేషన్లో పెట్టింది, అబ్జర్వ్ చేస్తుంది. ఇటువా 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 ఆ చెట్లల్లో గువ్వా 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 ఏడికి సిరిసి నువ్వా. రెండడుగులు నాకు రెండు అడుగులు అయితే మనసా చెప్పమ్మా, ఇక మనసే నీకేదో చెప్పాలని ఉందమ్మా, నిన్న మొన్న ఈ మౌనం నాలో లేదమ్మా. మృగరాజ్ వెళ్తున్నాడు చూడండి, మృగరాజ్ దాన్ని తినేయడానికి. చూస్తారా, ఎలుగుబంటి లాగా ఉంది కదా ఫ్రెండ్స్ పిల్లి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మృగరాజ్ ఇది మాత్రం తలకాయ పైకెట్టి ఎట్లా చూస్తుందో చూడండి. చూస్తురా? చూడద్దనుకున్నా చూస్తూనే ఉన్నా, నీకోసం ఇంత అందంగా పుట్టాననుకున్నా, వచ్చేవా వచ్చేవా బొట్టెట్టి నిన్ను పిలవాలా, వచ్చేవా సయ్యో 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 అంటూ రావాలిగా, సైలో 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 నిన్నే కదా అంటూ నేను చూస్తున్నా, ఇక మాట మనసు భయం భయంతో వీడియో తీస్తురని చెప్పేసి ఒక కన్ను మనమిన్నే పెట్టి అబ్జర్వ్ చేస్తున్న ఈ పిట్ట. ఏం పిట్ట ఫ్రెండ్స్ దీని పేరు? కామెంట్స్ ఏంటి చెప్పండి. మేమైతే గువ్వ అంటాం. చూస్తారా, ఇక ఈ పొదలల్లా ఉన్నది పిట్ట. ఈ పొదలల్లా ఏర్పడకుండా అందులో వండుకుంది.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరైతే ఈ పిట్టని ఏమంటారో కామెంట్ పెట్టండి. మేమైతే దీనిని గువ్వ అంటాం. Okay friends.